Telugu Desam party BJP Janasena కూటమిలో దొర్లాడిన అనేక తప్పటి అడుగులన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా బయటపడుతున్నాయి. అయితే తాజాగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటి ఒక సంచలన సైగలు ఇప్పుడు బీజేపీ టీడీపీ తెర వెనుక ఒప్పందాలు, తెర వెనుక లొసుగులు అన్నీ కూడా ఇప్పుడు గుర్తు చేస్తున్నాయి. మొదటి నుంచి అధికార పార్టీ ysrcpparty కి సంబంధించిన నేతలు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్న పురంధేశ్వరి chandrababu కోవట్టుగా రాజకీయాలు చేస్తున్నారు. chandrababu మంచి కోసమే ఆమె ఆ బీజేపీలో ఉండి ఆ రాజకీయాలు చేస్తున్నారు తప్ప మరొకటి లేదు. మరిది గారి కోసం బీజేపీ మెడలొంచేదానికి సైతం ఇక్కడ పురంధేశ్వరి గారు ఉసుగొల్పుతున్నారు. ఇష్టం లేని కేంద్రంకు పదే పదే టీడీపీ అంశాలను దగ్గరికి చేర్చే అడుగులు వేస్తున్నారు అంటూ కూడా తాజాగా పురంధేశ్వరిపై వైసీపీ నాయకులు అటాక్ చేస్తుంటారు. అయితే తాజాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ వేదిక పైకి రాగానే ఏం జరిగిందో ఒక్కసారి ఇప్పుడు ఈ విజువల్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. సరిగ్గా అచ్చెన్నాయుడు మాట్లాడుతున్న నేపథ్యంలో వెనక నుంచి వచ్చేశారు మోదీ. మోదీ రావడమే ప్రజలను అభివాదం చేసుకుంటూ ప్రజల వైపే తాను తిరిగారు. అక్కడ ఉన్న వాళ్ళని ఎవరిని పట్టించుకోలేదు, చేతులు ఊపారు. అక్కడ ఉన్న వాళ్ళు ప్రజలకు అభివాదం చేస్తూ మోదీ దండం పెడుతూ చేయి ఊపుతూ అక్కడే ఉన్నారు. ఇక ఆ తర్వాత ఇదే సమయంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు chandrababu పక్కన నడుచుకుంటూ వెళ్తుంటే, అంటే రావడం రావడమే ప్రజలను అభివాదం చేస్తూ నడుచుకుంటూ ఆయన వెళ్తుంటే, ఇక్కడ పక్కకున్న పురంధేశ్వరి మీరు నువ్వు వెళ్ళు, పక్కకు నిలబడి అభివాదం చేయి అన్నట్టుగా chandrababuకు ఏకంగా ఏ రకంగా మీరు చూడండి ఏ రకంగా తాను చెబుతున్నారు, ఇలా సైకిల్ చేస్తున్నారు. చాలా ఒక హాఫ్ సెకండే కనిపిస్తుంది మనకు స్క్రీన్ మీద, కానీ ఎగ్జాక్ట్గా మీరు చూస్తే మీకు కనబడుతుంది. మోదీ గారు వచ్చి అభివాదం చేస్తూ చేతుపుతూ పోతుంటే chandrababu సైడ్ చూసి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అంటున్నారు. అంటే ఇక్కడ చూడండి, జాతీయ స్థాయిలో andhra pradesh రాష్ట్ర కార్యదర్శి, ముఖ్య కార్యదర్శి అనే ప్లేస్లో ఉన్న ఈ మనిషి ఏకంగా chandrababuకి ఏ రకంగా సహాయపడుతుందో చూడండి. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు అని తనను తోస్తున్నారు, గెస్చర్స్ ద్వారా చెబుతున్నారు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అని. ఆడ ఆల్రెడీ ప్రజలను అభివాదం చేస్తూ మోదీ ఎవరిని పట్టించుకోకుండా నా దండం పెట్టిండు, చక్కగా వచ్చాడు, ప్రజలను దండం పెట్టి ప్రజలకు చేయి ఊపుతున్నాడు మోదీ గారు. ఎవరిని కూడా ఆయన పట్టించుకోలేదు. ఆ తర్వాత మాట్లాడారు, అది వేరే విషయం. కానీ రావడం రావడం మోదీ గారు chandrababu గారు అని ఏం వెళ్ళి కౌలించుకోలేదు, పవన్ని కౌలించుకోలేదు. కేవలం ఇదంతా కూడా రాజకీయంగా వాళ్ళు కాదని లేక ఏదో ఒప్పుకున్న కూటమి, ఆ ఒప్పుకున్న కూటమిలో ఇదంతా ఒక అన్నెసెసరీ ఈవెంట్ మాదిరిగానే ఉంది తప్ప నెససరీ ఈవెంట్, ప్రజలకు పనికొచ్చే ఈవెంట్ అనేది కాదు. ప్రజలకు 2014లో అందరం కలిసి మేము ఏం హామీ ఇచ్చామో చెప్పలేని వీళ్ళు ఇప్పుడు ఏ ముఖంగా పెట్టుకుని ఎన్నికల కోసం వచ్చారు, ఏ ముఖం పెట్టుకుని ప్రజలు ఓట్లు వేయాలని అడుగుతారు. ఇదంతా కూడా పూర్తిగా తుస్సైపోయిందనే చెప్పాలి. ఇక్కడ పురంధేశ్వరి గారు అయితే అడ్డంగా బుక్ అయ్యారు. తాను సైగలు చేస్తూ మరి chandrababu నువ్వు వెళ్ళు, పక్కన నుండు అని తాను గెస్చర్స్ చేస్తున్న విధానం ఇప్పుడు మనమైతే క్లియర్గా చూస్తున్నాం.